Welcome to DRUSHYAM NEWS. Nizamabad జిల్లా ఎడపల్లి మండలం ఏఆర్పీ క్యాంపు శివార్లోని D46/8 Nizam Sagar కెనాల్లో గత నెల 29న గుర్తు తెలియని 6 సంవత్సరాల చిన్నారి మృతదేహం లభ్యమైన ఘటన జిల్లా వ్యాప్తంగా సంచలనం సృష్టించిన విషయం తెలిసిందే. గ్రామస్తుల సమాచారం మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు హుటాహుటిన దర్యాప్తు ప్రారంభించారు. బోధన్ ఏసీపీ శ్రీనివాస్ ఆధ్వర్యంలో ప్రత్యేకంగా 3 పోలీస్ బృందాలను ఏర్పాటు చేసి social media, print media, WhatsApp గ్రూపుల ద్వారా చిన్నారి ఆచూకీ కోసం విస్తృత ప్రచారం చేపట్టారు. ఈ క్రమంలో PC 630 Sudheer WhatsApp నెంబర్ను గమనించిన మహారాష్ట్ర ముఖేట్ గ్రామానికి చెందిన బంధువులు మృతదేహం తన గ్రామానికి చెందిన ప్రాచి కొండమంగళే అని గుర్తించారు. పోలీసు బృందం వెంటనే ముఖేట్ గ్రామానికి వెళ్లి విచారణ చేపట్టి మృతి చెందిన చిన్నారి ప్రాచి అని అధికారికంగా నిర్ధారించింది. దర్యాప్తులో షాకింగ్ నిజాలు వెలుగులోకి వచ్చాయి. కెరున్ గ్రామం ముఖేట్ తాలూకాకు చెందిన కొండమంగళే పాండురంగ తన భార్య, ముగ్గురు పిల్లలతో కలిసి మంగలి వృత్తి చేస్తూ జీవనం సాగిస్తున్నారు. రాబోయే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్గా పోటీ చేయాలనే దురాశతో ముగ్గురు పిల్లలు ఉంటే అనర్హత వస్తుందన్న కారణంతో ఘోర నేరానికి పాల్పడ్డారు. బర్త్ సర్టిఫికేట్ మార్పు సాధ్యం కాకపోవడంతో ప్రస్తుత సర్పంచ్ షిండే గణేష్తో కలిసి పథకం రచించి పెద్ద కూతురు ప్రాచీను బైక్పై నిజామాబాద్కు తీసుకువచ్చి ఎడపల్లి వద్ద బ్రతికుండగానే కెనాల్లో తోసివేసి హత్య చేశాడు. ఈ హేయమైన హత్య కేసును అత్యంత చాకచక్యంగా ఛేదించినందుకు Nizamabad police commissioner P Sai Chaitanya, Bodhan rural CI Vijaybabu, Edapalli SI Mutyalarama, Renjal SI Chandramohan, ASI Baburao, పీసీలు సుధీర్, శ్రీకాంత్లను ఘనంగా అభినందించారు.
29వ తారీఖున దొరికిన అనుమానాస్పద స్థితిలో దొరికిన ఒక 6 ఏళ్ల పాప, మృతి చెందిన పాప యొక్క కేసుని ఛేదించడం జరిగింది. విషయానికి వస్తే 29 జనవరి మనకి ఏఆర్పి క్యాంప్ దగ్గర D46/8 Nizam Sagar కాలువలో ఒక 6 ఏళ్ల పాప మృతదేహం కనపడింది. అనుమానాస్పద పరిస్థితుల్లో అమ్మాయి ఆడ చనిపోయి ఉండడం, దాని మీద మనకి ఇన్ఫర్మేషన్ వస్తే ఇమీడియట్గా అంత చిన్న ఏసీపీ గారు, తర్వాత సిఐ అండ్ ఎస్ఐలు సీన్కి వెళ్ళడం జరిగింది. అనుమానాస్పద మృతిగా దాన్ని భావించి అసలు ఎట్లా చనిపోయింది, అసలు కారణం ఏంటి అనే దాంట్లో ఇన్వెస్టిగేషన్కి ఒక 3 టీంలు అరేంజ్ చేయడం జరిగింది.
అరేంజ్ చేసుకుని 3 టీంల ద్వారా ఈ పాప ఎక్కడ, అసలు ఈ పాప యొక్క ఐడెంటిటీ ఏంటి, అసలు ఎందుకు చనిపోయింది, అలా ఎవరు చంపారు, ఇలా చనిపోయారు అనే దాని విషయం మీద లోతుగా ఇన్వెస్టిగేషన్ చేస్తూ టెక్నికల్ అనాలిసిస్ మరియు మిగతా వాట్సాప్ సోషల్ తర్వాత మా హార్డ్ ఇంటెలిజెన్స్ ద్వారా తెలిసిన విషయం ఏంటి అంటే, దీనిలో ముఖ్యంగా మొత్తం అన్ని విధాలుగా ప్రయత్నిస్తుంటే ఒక సుధీర్ అనే కానిస్టేబుల్ PC 630 ఆయన వాట్సాప్ స్టేటస్లో ఈ అమ్మాయి కనిపించట్లేదు, ఈ అమ్మాయి ఇక్కడ చనిపోయి ఉంది అని దాంట్లో సెర్చ్ చేస్తుంటే ముఖేడ్ మహారాష్ట్ర గ్రామస్తులు ఈ అమ్మాయి యొక్క నేటివిటీ ఏముంది, ఈ అమ్మాయి ఫలానా కెరూర్ గ్రామం ముఖేడ్ తాలూకా అని చెప్పడం జరిగింది. దానిలో లోతుగా విచారణలోకి వెళ్తే తెలిసిన విషయం ఏంటంటే, వీళ్ళ తండ్రి కొండమంగళే పాండురంగ అతను ముగ్గురు పిల్లలకు తండ్రి. అతను ఆ గ్రామంలో కొరూరు గ్రామంలో విరాట్ అనే సెలూన్ నడుపుతూ ఉండేవాడు. అదే సెలూన్కి గణేష్ షిండే అని ప్రస్తుతం సర్పంచ్, ఆయన రెగ్యులర్గా వస్తుండేవాడు. వీళ్ళ డిస్కషన్లో ఏంటి అంటే, ఇంకో 6 నెలల్లో మహారాష్ట్రలో గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ఉన్నాయి, కానీ ఎలక్షన్స్లో పోటీ పడాలి అంటే ఇద్దరు పిల్లలే ఉండాలి అనే ఒక నియమం ఉంది. అది పాండురంగ అనే అతనికి ముగ్గురు పిల్లలు ఉన్నారు, ఎట్లయినా ఒక పిల్లల్ని తగ్గించుకుంటే వాళ్ళు పోటీ పడే అవకాశం ఉందనే దాంట్లో చాలా మొదటి నుంచి చాలా ప్రయత్నాలు చేశారు. ఫస్ట్ వేరే వాళ్ళకి దత్తత ఇవ్వడానికి ట్రై చేశారు, వేరే వాళ్ళకి వేరే వాళ్ళ దగ్గర పెంచడానికి కూడా బాగా ప్రయత్నం చేశారు. పూణే కార్పొరేషన్ ఆఫీస్ కూడా వెళ్ళి ప్రయత్నం చేశారు. అయితే వాళ్ళ ఏవి ఫలించకపోయేసరికి ఎట్లయినా గెలవాలంటే ఇద్దరు పిల్లలే ఉండాలని నియమాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ పాండురంగ అనే అతను గణేష్ షిండే యొక్క ప్రోద్బలంతో తన యొక్క బైక్ MH 26 BY 7495 అనే బైక్లో తన పెద్ద కూతురైన ప్రాచీని ఇక్కడ తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చి నిజామాబాద్ తీసుకెళ్తున్నాను తీసుకొచ్చి ఇక్కడ అంబం దుబ్బదండా నుంచి అంబం వెళ్ళే దారిలో పాపని నిజాం సాగర్ కెనాల్లో తోసేసి వెళ్ళిపోవడం జరిగింది. దీని వెళ్ళిపోయి ఇన్ని రోజులు దాక్కున్నాడు. మనకి ఇన్ఫర్మేషన్ మీద ఇవాళ అతను పట్టుకోవడం జరిగింది. ఇంత మొత్తం ఆపరేషన్ని దగ్గరుండి సూపర్వైజ్ చేస్తూ లీడ్ చేసిన ఏసీపీ గారికి, తర్వాత inspector CI Bodhan rural inspector Vijay గారికి, ఎస్ఐలు Edapalli SI Rama and Renjal SI చంద్రమోహన్కి మరియు మిగతా టీం అందరికీ కష్టపడి ఈ కేసు ఛేదించారు. వీళ్ళందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతున్నాను. అట్లానే మీడియా మిత్రుల ద్వారా అందరికీ విజ్ఞప్తి, ఎవరో చెప్పారు.